Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Raja Raghuvanshi హత్య కేసులో మేఘాలయ పోలీసులు ఈరోజు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. దీనికోసం అక్యూజ్డ్ నెంబర్ 1 సోనంని, అలాగే ముగ్గురు కిరాయి హంతకుల్ని సంఘటనా స్థలానికి తీసుకువెళ్లి అక్కడ సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. మే 23వ తారీఖు ఈ నలుగురు రాజా రఘువంశీని ఏ విధంగా హత్య చేశారు, ఆ రోజు ఎక్కడికెక్కడికి తీసుకెళ్లారు, ఎక్కడెక్కడ తిప్పారు, ఆ సంఘటనా స్థలంలో ఈ నలుగురు ఏం చేశారన్నది ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవడం కోసం సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. కాకపోతే రాజ్ కుష్వాక్ని మాత్రం తీసుకెళ్లలేదు. ఎందుకంటే అప్పుడు రాజ్ కుష్వాక్ ఇండోర్లో ఉన్నాడు, సంఘటనా స్థలంలో లేడు కాబట్టి రాజ్ కుష్వాక్ని తీసుకెళ్లలేదు. పోలీసులు ఇంకా ఇంటరాగేషన్ చేస్తున్నారు. పోలీసుల దగ్గర ఇంకా 2-3 రోజులు టైం ఉంది. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది రాజ్ రఘువంశీకి సంబంధించిన అప్డేట్. అదేవిధంగా కొన్ని విషయాలు తెలిసాయి. ఆ విషయాలతో రేపటి వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక ఎప్పుడైతే రాజా రఘువంశీ హత్య దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం కలిగించిందో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం తెలిసిపోయింది. దాంతో వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని ప్రేమికుడితో కలిసి భర్తల్ని హత్య చేస్తున్న భార్యల సంఖ్య ఎక్కువైపోతుంది. తాజాగా ఇటువంటి సంఘటనే ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ నిజమైన సంఘటన రాజస్థాన్లోని ఆల్వార్ జిల్లాలోని కేల్రి అన్న గ్రామంలో జరిగింది. కేల్రి అన్న గ్రామంలో ఈ నెల అంటే జూన్ 8వ తారీఖు ఉదయం 5 గంటల ప్రాంతంలో ఒక ఇంట్లో నుంచి ఒక మహిళ ఏడుపులు అరుపులు వినిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు వారు ఏంటా, ఎందుకు ఏడుస్తున్నారు, ఏం జరిగిందని ఆ ఇంటికి వచ్చారు. లోపలికి ప్రవేశించేసరికి ఒక మహిళ ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంది. ఆ మహిళ పేరు అనితా జాటవ్. అనితా జాటవ్ పక్కనే ఒక వ్యక్తి నిశ్చలంగా పడుకున్నాడు. అతను అనిత భర్త, అతని పేరు వీరు జాటవ్. ఇరుగు పొరుగు వారు ఏంటమ్మా అనిత, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నా భర్త 2 రోజుల నుంచి ఆరోగ్యం బాగలేదు నా భర్తకి, ఈ రోజు ఉదయం లేచి చూసరికి నిశ్చలంగా పడుకున్నాడు, నేను ఎంత నిద్ర లేపడానికి ట్రై చేసినా నిద్ర లెగట్లేదని గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. దాంతో ఇరుగు పొరుగు వారు బంధువులకి సమాచారం అందించారు. వీరు తమ్ముడు గబ్బర్ కూడా ఇంటికి వచ్చాడు. ఈ లోపల తెల్లారిపోయింది. అందరూ హుటాహుటిన వీరుని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి వీరు చనిపోయాడని డాక్టర్లు డిక్లేర్ చేశారు. ఇక్కడ వీరు తమ్ముడు గబ్బరుకి తన అన్న శవాన్ని చాలా జాగ్రత్తగా పరీక్షించి చూశాడు. మెడ దగ్గర ఏవో చిన్న చిన్న గాయాలు, అలాగే దవడ కొద్దిగా ఉబ్బి కనిపించింది. సరే, ఈ లోపల పోస్ట్మార్టం అయిపోయింది. పోస్ట్మార్టం పూర్తయిన తర్వాత డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పగించారు. అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి. ఇక్కడ భార్య అనితేమో గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. నా భర్త అకస్మాత్తుగా చనిపోయాడు, ఇప్పుడు నా భవిష్యత్తు ఏంటి, నా పిల్లవాడి భవిష్యత్తు ఏంటని విపరీతంగా ఏడుస్తుంది. చూపరులకందరికీ అనిత ఏడుస్తున్న తీరు హృదయాన్ని కలిచివేసింది. నిజంగానే ఇప్పుడు అనిత పరిస్థితి, అనిత కొడుకు పరిస్థితి ఇప్పుడు ఏంటని అందరూ తీవ్ర సంతాపాన్ని, విచారాన్ని వ్యక్తం చేశారు. ఇక్కడ వీరు తమ్ముడికి మాత్రం అనుమానంగా ఉంది. ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. భర్తని హత్య చేస్తున్న భార్యలు, పైగా రాజా రఘువంశీ హత్య కేసు దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిపోయింది. తన భర్త అంటే తన అన్నతో 2 రోజుల క్రితం మాట్లాడాడు, బాగానే ఉన్నాడు, అట్టగా కట్టగా ఉన్నాడు. మరి ఈ లోపల అంత సడన్గా ఎలా చనిపోయాడు? వీరు తమ్ముడు గబ్బర్లో ఈ అనుమానం. దాంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. సార్, మా అన్నది సహజ మరణం అని నాకు అనిపించట్లేదు, నేను 2 రోజుల క్రితమే మాట్లాడాను, చాలా చక్కగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, అట్టకట్టగా ఉన్నాడు, ఈ లోపలే ఎలా చనిపోతారు సార్? కాబట్టి మీరు కేసుని క్షుణ్ణంగా విచారించండి. ఒకవేళ మా అన్న సహజంగా చనిపోతే నో ప్రాబ్లం, కానీ ఇందులో ఎవరిదైనా ప్రమేయం ఉంటే వాళ్ళని తప్పకుండా కఠినంగా శిక్షించండి అని కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు కూడా కంప్లైంట్ తీసుకున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి వీరు తమ్ముడు ఆ విధంగా భ్రమపడి ఉండొచ్చు అని పోలీసులు కూడా మొదట్లో పెద్ద సీరియస్గా తీసుకోలేదు. ఈ లోపల పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్లో వీరుది సహజ మరణం కాదు, అనారోగ్యంతో చనిపోలేదు, వీరు గొంతు పిసికి ఊపిరాడకుండా చేసి హత్య చేశారని అందులో ఉంది. దాంతో పోలీసులు దిగ్భ్రాంతికి షాక్కి గురారు. హత్య కేసు నమోదు చేసుకుని ఆ దిశలో ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. వీరు తమ్ముడు చెప్పింది నిజమే, మరి వీరుని ఎవరు హత్య చేశారు? అనుమానాలన్నీ భార్య వైపే చూపిస్తున్నాయి. దాంతో పోలీసులు అనితని విచారించారు. అనిత, నాకేమీ తెలియదు, నా భర్త నేనెందుకు హత్య చేస్తాను, 2 రోజుల నుంచి బాగలేదని చెప్పాడు, ఆ రోజు తెల్లారి చూసేసరికి నిద్ర లేట్లేదు, నేను ఎంత లేపినా నిద్ర లేదని గుండెలు బాదుకుంటూ ఏడ్చింది. సరే, మరి ఏం చేయాలి? పోలీసులు సాంకేతిక మీద ఆధారపడ్డారు, టెక్నికల్ సాక్ష్యాల మీద. దాంతో సీసీ కెమెరాలన్నీ పరిశీలించారు. అలా దగ్గర దగ్గర 125 సీసీ ఫుటేజీలను పరిశీలిస్తే ఒక సీసీటీవీ ఫుటేజ్లో ఆ రోజు రాత్రి, అంటే జూన్ 7వ తారీఖు రాత్రి, వీరు ఇంటి ముందు నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. సీసీ కెమెరాలను జూమ్ చేసి చూస్తే అందులో ఒక వ్యక్తిని గుర్తుపట్టారు. ఆ వ్యక్తి పేరు కాశీ పండిత్. సరే, ఈ కాశీ ఎవరని పోలీసులు ఆరాధిస్తే కాశీ అదే ఏరియాలో సమోసాలు, కచోరీలు తయారు చేసి అమ్ముకునేవాడన్న సంగతి పోలీసులకు తెలిసింది. అనితని ఈ కాశీ అన్న వ్యక్తి నీకు తెలుసా అంటే, నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఒక విధంగా ఫ్యామిలీ ఫ్రెండు, మా షాప్కి వచ్చి సరుకులు అవి కొనుగోలు చేస్తుంటాడని చెప్పింది. సరే, మరి ఆ రోజు రాత్రి అనుమానాస్పదంగా వీరి ఇంటి ముందు ఎందుకు కనిపించారు అని Anitha call data, Kashi call data, CDR మొత్తం పరిశీలించారు. దాంతో అనిత కాశీతో అనేక సార్లు మాట్లాడినట్టుగా ఉంది. అలాగే జూన్ 7వ తారీఖు రాత్రి కూడా అనిత కాశీతో మాట్లాడినట్టుగా పోలీసులకి సాక్ష్యాధారాలు దొరికాయి. దాంతో పోలీసులు కాశీని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. మొదట్లో తనకేమీ తెలియదన్నాడు. కానీ పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించేసరికి జరిగిన నిజం చెప్పాడు. దాంతో పోలీసులు అనితని మళ్ళీ అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కాశీ ముందర కూర్చోబెట్టారు. ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి ప్రశ్నించేసరికి అనితకి వేరే దారి లేక జరిగిన దారుణమైన నిజాన్ని పోలీసుల ముందు ఒప్పుకుంది. అదేంటి అంటే, అనిత కొన్ని సంవత్సరాల క్రితం ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ వ్యక్తితో అనితకి ఒక కొడుకు పుట్టాడు. ఆ తర్వాత ఆ వ్యక్తితో విభేదాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత వీరుని ప్రేమించింది. వీరుని ప్రేమించి పెళ్లి చేసుకుంది. మొదటి భర్తని వదిలేసింది. వీరుని రెండో పెళ్లి చేసుకుంది. రెండో భర్త అయిన వీరుతో ఒక కొడుకును కూడా కంది. విచిత్రంగా ఇక్కడ వీరు కూడా ఇది రెండో పెళ్లి. వీరికి ఆల్రెడీ పెళ్ళయింది, మొదటి భార్య ఉంది. మొదటి భార్య వల్ల వీరు కూడా ఒక కొడుకున్నాడు. ఆ తర్వాత అనితని ప్రేమించాడు. మొదటి భార్యను వదిలిపెట్టి అనితని పెళ్లి చేసుకున్నాడు. అంటే ఇద్దరికీ ఇది రెండో పెళ్లి. ఈ క్రమంలో వీరుకి ఒక టెంట్ హౌస్ బిజినెస్ ఉంది, బాగా రన్ అవుతుండేది, డబ్బులకి ఎటువంటి కొదవ లేవు, ఒక విధంగా ఆస్తిపరుడు. అదేవిధంగా అనిత కూడా ఒక గ్రాసరీ షాప్ నడిపిస్తూ ఉండేది. ఆ గ్రాసరీ షాప్ ద్వారా అనిత కూడా సంపాదిస్తూ ఉండేది. అనిత గ్రాసరీ షాప్ ఎదురుగానే సమోసాలు కచోరీలు తయారు చేసే ఒక దుకాణం ఉండేది. ఆ సమోసాలు కచోరీలు తయారు చేసే వ్యక్తి పేరు కాశీ. కాశీ తన సమోసాలు కచోరీలు కావాల్సిన ముడి సరుకు కోసం అనిత షాప్కి వచ్చి సరుకులవి కొంటూ ఉండేవాడు. ఈ క్రమంలో అనితకి కాశీకి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అనిత కాశీని ప్రేమించింది. చూడండి ఇక్కడ అనిత ఫస్ట్ టైం ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత వీరుని ప్రేమించి రెండో పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మూడోసారి కాశీతో ప్రేమలో పడింది. ప్రేమలో నిండా మునిగిపోయింది. దాంతో గత 4 సంవత్సరాల నుంచి అనిత కాశీ ఇద్దరూ రహస్యంగా కలుసుకునేవారు. ముద్దులు ముచ్చట్లు ఇవన్నీ జరిగిపోతూ ఉండేవి. 2021 సంవత్సరం నుంచి 2025 వరకు వీళ్ళ వ్యవహారం నడుస్తూ ఉండేది. 2024 సంవత్సరంలో అంటే సంవత్సరం క్రితం వీళ్ళ వ్యవహారం వీరుకు తెలిసింది. దాంతో వీరు తన భార్య అనితని మందలించాడు, హెచ్చరించాడు. అయినా సరే అనిత తన తీరు మార్చుకోలేదు. అప్పటి నుంచి వీరు తన భార్య అనిత మీద నిఘా లాంటిది పెట్టాడు, కట్టుదిట్టం చేశాడు. కాశీని కలుసుకొని ఇవ్వకుండా నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండేవాడు. అయినా సరే అనిత కాశీని కలుసుకుంటూ ఉండేది. ఈ వ్యవహారం మీద ఇద్దరికీ గొడవలు జరుగుతూ ఉండేవి. వీరు అనితని హెచ్చరించేవాడు, నువ్వు ఈ వ్యవహారం మానుకోకపోతే మీ ఇద్దరి బండారం ప్రపంచం ముందర పెడతాను, అందరి ముందర పెడతాను, నిన్ను వదిలేస్తానని బెదిరించాడు. దాంతో అనిత విసిగి వేసారిపోయింది. తన వివాహితర సంబంధానికి తన భర్త అడ్డొస్తున్నాడు, తన స్వేచ్ఛకు అడ్డొస్తున్నాడని వీరుని లేపేయాలని నిర్ణయించుకుంది. తన ప్రియుడైన కాశీతో కలిసి ప్లాన్ వేసింది. ఇద్దరు కలిసి వీరుని అడ్డుగా ఉన్నాడు, అందుకే లేపేయాలనుకున్నారు. మరి ఎలా పోలీసుల నుంచి చట్టం నుంచి తప్పించుకోవాలి? ఇక్కడ కాశీ తనకు తెలిసిన నలుగురు కిరాయి హంతకుల్ని మాట్లాడుకున్నారు. వాళ్ళకి 2 లక్షల రూపాయలు సుపారీ ఇస్తా అన్నాడు. కాశీ అనిత ఇద్దరు ప్లాన్ వేసుకున్నారు. ఇక్కడ హత్య చేశామంటే పోలీసులకి పట్టుబడిపోతాం, బయట ప్రపంచానికి తెలిసిపోతుంది. అందుకే అనారోగ్యంతో చనిపోయాడన్నట్టుగా నమ్మించాలి. అందుకోసం ఏం చేయాలి? నేను ఒకరోజు రాత్రి తలుపులు తెరిచుంచుతాను, మీరు నలుగురు ఇంట్లోకి రండి, వచ్చి నిద్రపోతున్న వీరు గొంతు పిసికి దిండుతో ముక్కు మొహం మీద అదిమి చంపేయండి, నేను అనారోగ్యంతో చనిపోయాడని చెప్పి లోకాన్ని నమ్మిస్తాడని ప్లాన్ వేసింది. ప్లాన్లో భాగంగా ఈ నెల అంటే జూన్ 7వ తారీఖు రాత్రి తలుపులు కొద్దిగా దగ్గరగా వేసి ఉంచింది. ఆ రోజు అర్ధరాత్రి కాశీ ముగ్గురు కిరాయి హంతకులు వీరు ఇంటికి వచ్చారు. తలుపులు ఎలాగో దగ్గరికి వేస్తున్నాయి కాబట్టి తెరుచుకుని లోపలికి ప్రవేశించారు. లోపల అనిత ఉంది. ఆ బెడ్రూమ్లో పడుకున్నాడని చెప్పి సంజ్ఞ చేసింది. నలుగురు బెడ్రూమ్లోకి వెళ్ళారు. వీరు అదమర్చి నిద్రపోతున్నాడు. వీరు మొహం మీద దిండు పెట్టి గట్టిగా అదమడం మొదలుపెట్టారు. వీరుకు మెలకువ వచ్చింది. తన ప్రాణాన్ని కాపాడు కోసం ప్రతిఘటించాడు. దాంతో ఈ నలుగురు ఒకళ్ళేమో ఒక కాలు పట్టుకున్నారు, మరొకరు ఒక కాలు పట్టుకున్నారు, ఇంకొకరు చెయ్యి, ఇంకొకరు చెయ్యి. ఇక్కడ అనిత కూడా తన భర్త చేతుల్ని గట్టిగా పట్టుకొని కదలకుండా పట్టుకుంది. ఈ లోపల దిండుతో గట్టిగా అదుపుతున్నారు. అయినా సరే వీరు తన ప్రాణాన్ని కాపాడు కోసం ప్రతిఘటిస్తున్నారు. దాంతో అందులో కిరాయి హంతకుడు లాగిపెట్టి దవడ మీద కొట్టాడు. దాంతో వీరు దవడ వాచిపోయింది, ఒక పన్ను ఊడిపోయింది. అలా దిండుతో మొహం మీద అదిమి పట్టి ఊపిరాడనీయకుండా చేసి హత్య చేసి ఆ నలుగురు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరుసటి రోజు జూన్ 8వ తారీఖు ఉదయం అనిత డ్రామా మొదలుపెట్టింది. తన భర్త అనారోగ్యంతో చనిపోయాడు అని గుండెలు బాదుకుంటూ అందరి ముందు ఏడ్చింది. అద్భుతంగా మహానటిలా నటించింది. కానీ పోస్ట్మార్టం రిపోర్ట్ మొత్తం కథనంతా బయటపెట్టింది. పోలీసులు అనితని, ప్రియుడు కాశీని ఇద్దరిని అరెస్ట్ చేశారు. అలాగే నలుగురు కిరాయి హంతకులు ఒకరిని అదుపులో తీసుకున్నారు. ముగ్గురు పరారీలో ఉన్నారు. ఆ ముగ్గురు కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఆ ముగ్గురు కూడా దొరికిపోతారు. మొత్తం మీద వీళ్ళ ముగ్గురు మీద కేసు అది నమోదు చేసి జైలుకు పంపించారు. ఈ సంఘటన మీడియా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా రాజా రఘువంశీ హత్య కేసుతో పోలుస్తున్నారు. ఎందుకంటే అక్కడ సోనం కూడా తన భర్తని పెళ్ళైన 12 రోజులకే ప్రియుడి కోసం ఏ విధంగా హతమార్చింది, అది మర్చిపోకముందే మళ్ళీ ఒక భార్య తన వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని ప్రియుడితో కలిసి హత్య చేసింది. పైగా విచిత్రంగా అనితకి ఆల్రెడీ 2 పెళ్ళిళ్ళయ్యాయి. మొదటి పెళ్ళి భర్తకి విడిచిపెట్టి రెండో పెళ్లిని ప్రేమించి, అది కూడా ప్రేమించి పెళ్లి చేసుకుంది. మూడోసారి కూడా ప్రేమలో పడింది. మరి అటువంటి భార్య కావచ్చు, అటువంటి అనితని ఏమనాలో మీరే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇది ఇవాల్టి స్టోరీ. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో, అలాగే రాజా రఘువంశీకి సంబంధించి హత్య కేసుకి సంబంధించిన అప్డేట్తో రేపు మళ్ళీ నేను మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.